విశాఖపట్నంలో ఒక పెద్ద డాక్టర్ గారు ఆ పుస్తకం రాశారు. పిల్లవాడు ప్రసవం అవగానే అంత చీకటిలోంచి వెలుతురులోకి వచ్చినప్పుడు ఊపిరితిత్తులు, జీర్ణాశయం అన్ని పనిచెయ్యని స్థితిలోకి వెడితే ప్రపంచంలో ఎక్కడా తయారు కానటువంటి ఒక ఆశ్చర్యకరమైన పసుపచ్చటి జిగురు వంటి పదార్థము భగవంతుని అనుగ్రహము చేత తల్లి యొక్క స్తన్యము నుండి స్రవిస్తుందిట. దాని పేరు నేను మర్చిపోయాను, కానీ ఆ పదార్థం ఆ పిల్లవాడు నోట్లోకి ఇలా పుచ్చుకోగానే, చప్పరించగానే శరీరంలో ఉన్న అవయవాలన్నీ హృదయ స్పందనము అవి జరుగుతాయి. అది తయారు చేసిన వాడు ఈశ్వరుడు అని ఆయన మాతృగర్భమునందు పిల్లవాడు పెరగడం దగ్గర నుంచి అంతా కూడా మన ఉపనిషత్తులతో అనుసంధానం చేస్తూ ఆ డాక్టర్ గారు పుస్తకం రాశారు. నేను ఎంత పొంగిపోయానో ఆ పుస్తకం చదివి. కాబట్టి ఇప్పుడు చెప్పండి, ప్లవ ఇవ దృషితానాం, సముద్ర మధ్యన్నందు పడవ అయిన వాడు, చీకటి యందు సూర్యుడైన వాడు, నీకు ఏమి డబ్బు లేక దరిద్రంలో కొట్టుమిట్టాడుతున్నప్పుడు నిధిరివ నిధనానాం, ఏ డబ్బు లేని వాడికి నిధి.